సమస్యలను పరిష్కరించాలని శ్రీ సత్యసాయి జిల్లా నలచెరు మండలానికి చెందిన రాళ్ళు కొట్టుకొని జీవించే యాభై కుటుంబాల కార్మికులు శనివారం స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు రోజంతా కష్టపడి రాళ్ళు కొడితే మిగిలేది నాలుగు వందల నుండి ఐదు వందల రూపాయలు మాత్రమే మిగులుతుందని అందులో రాయల్టీ కట్టవాలని వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు వచ్చే ఐదు వందలు నాలుగు వందల రూపాయలలో రాయల్టీకి చెల్లించి మిగతా దాటిందో మా కుటుంబాలు ఎలా జీవించాలని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు అనంతరం స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు తమ సమస్యలను పరిష్కరించాలని తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు కొట్టనీయకుండా నిలిపేస్తున్నారు సార్ వాళ్ళు వాళ్ళు డాక్టర్లు ఫోన్యకుండా నిలిపేస్తున్నారు సార్ మాకి రాలిటీ వాళ్ళు మాకు ఇట్లా పనులు ఎప్పుడు జరిగేదట్లే అట్లా చేయండి సార్ మేమే మా చేతి కష్టమే మేము పనులు చేసేది మేము మాకేం మిసిన్లు లేవు ఇంకోటి లేదు ఇంగదు మా తాతలు సంపాదించిన ఆస్తులు లేవు మేమే కష్టపడుకోవాలా మేము తినాలా ఇదే కూడా నిలిపేస్తే మేము ఎట్లా సార్ బతికేది మా నెల జరుగు సార్ మాది యాభై ఇండ్లు ఉన్నాయి యాభై ఇండ్లకు మేము ఇన్ని ఉన్నా కూడా మాకేంది పురుపులు లేవు సార్ మేము ఈ రాళ్ళు కొట్టి బతుకునే వాళ్ళము మాకు ఇట్లా నిలబెట్టేస్తే ఇప్పుడు మూడు రోజుల నుంచి పండ్ల పాటల మేము ఎట్లా సరి పిల్లలు బాగా తినేది ఇట్లా ఉంటే ఇట్లా మూడు నాలుగు వస్తారు ఇట్లా నిలిపేస్తే మేము ఎట్లా సరి బాగా పడేది రాతి వాళ్ళు బండ్లు నిలబెట్టేస్తారంట సార్ వాళ్ళు బండికి ఐదు పదకొండు వందలు లెక్క అడుగుతున్నారు సార్ వాళ్ళు పదకొండు వందల నుంచి దాని లోపల అడుగుతున్నారు బయట ఎంత అడుగుతున్నారు తెలియదు మేము తోలేదే మూడు వేల ఐదు నూరు లోడు దాంట్లో వాళ్ళకి అంత ఇచ్చేస్తే ఇంక మేమేం బతికేది మేము ఎట్లా సార్ మేము మా పిల్లలు పాపం తినేది మేము ఎట్లా బాగుండేది మేము ఎట్లా బతికేది మేము కొట్టేది రాళ్ళ పని మాకు నిలువేస్తే మేము ఎట్లా సార్ మేము బతకాలా పిల్లలు ఎన్ని సంవత్సరాలు అంటే చేస్తున్నారు మీ పని మేము ఇప్పుడు యాభై ఏళ్ళు ఇంకా చేస్తాము సార్ ఇక్కడ ఏమైనా లేదు సార్ ఇప్పుడు మూడు రోజుల నుంచి నిలబెట్టేస్తున్నారు మాకి మూడు రోజుల నుంచి నిలబెట్టేస్తున్నారు మూడు రోజుల పనికి పోలే ఇంటికాడ ఉన్నాము ఇట్లా పెద్ద పెద్ద అధికారులతో అంతా కూడా మేము మాట్లాడుతున్నాము సార్ సార్ నమస్తే సార్ సార్ మాకు ముందు ఇదే విద్య సార్ మాకు వేరే విద్య ఏమీ రాదు సార్ మాకు మాకు ముందే ఇప్పుడు ఇన్నేళ్ళు మేము ఎవరికి రాలేంట అదంతా కట్టిండ సార్ మేము ఇదే మా అక్కడ పాత్ర చేసుకుంటున్నాము మా చేయటం చేసుకుంటున్నాము మా చేయటం మా బిడ్డలు చాకుంటున్నాము మా పెళ్ళ బిడ్ ఇంకోటి అంతా ఆస్తి అంత భూమి అంటే ఏమీ లేదు మా కడపాత్ర మీది మాకు ఈ టెమున వచ్చి మాకు సమస్య పెడుతున్నారు మీద రార్మిషన్ తీసుకోవాలా మీరు రాళ్ళు తోలాలంటే మా పర్మిషన్ తీసుకుని లెక్క కట్టి మీరు తోలుకోవాలా లేకపోతే తోలకూడదు ఎక్కడ పోయినా కూడా బండి నిలిపేస్తాము మీరు దాంతో మీరు పెద్ద రిస్క్ తీసుకుంటారు మీరు రాళ్ళు తోలద్దండి అని అంటున్నారు సార్ స్టీల్ చేస్తామంటున్నారు మా పరిష్కారం ఎంత సార్ ఇప్పుడు మా కుట్లో పోయినా కూడా మా సమస్య ఇంకా ఎక్కువ అవుతుందంట దౌర్జన్యం కాదనేసి తోలినా కూడా ఇంకా ఎక్కువ తోలినా కూడా ఇంకా ఎక్కువ మీరు బాధపడతారు చేస్తారంటే నీల తీసింది లేదు చేసింది లేదు రాయల్టీ ముందు కట్టాలన్నారు కానీ అమలు చేసినాక వద్దన్నారు అదే ఇప్పుడు కూడా వచ్చేస్తున్నాము కానీ మళ్ళీ ఇప్పుడు బండ్లు వెళ్ళిపోయి రాయల్టీ కట్టాల మీరని మేము యా దావపోయినా పట్టుకుంటా అంటే మా పరిస్థితి ఎట్లా సార్ ఒకటి యాభై కుటుంబాలు నల్లధీర ఇచ్చిపెట్టి వెళ్ళిపోమన్నా కూడా మేము వెళ్ళిపోతాం సార్ మేము వచ్చి మా నాయన వాళ్ళు ఇక్కడే కుట్టి పెరిగిందేది ఆధార్ కార్డులు ఉన్నాయి బీన్ కార్డులు ఉన్నాయి అన్ని ఓటర్ల కార్డులు అన్నీ ఉన్నాయి ఇప్పుడు మాకెందుకు సార్ ఇట్లా చేస్తున్నాయి రాయి కొట్టుకునే వాళ్ళకు మిషన్లకు దానికి వాళ్ళు చేసుకుని వెళ్ళుకుంటే పద్ధతికి ఉంటుంది మాకు కట్టుకుంటారు మేము చేతు కష్టం చేసి మేము కట్టాలంటే మేము యా విధంగా సార్ కట్టాలా మాకు వచ్చేది మూడు నూరు నాలుగు వందలు వాళ్ళకే ఇచ్చేస్తే మేము మేము పిల్లలు పెట్టలే మేము తిని చచ్చిపోవాలా లేకపోతే మమ్మల్ని ఎవరన్నా కాపాడతారా కాపాడరా సార్ ఉండేది సార్ సార్ నేను పై అధికారికి తెలిపి వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఎక్కినప్పుడు ఏం ఎలాంటి ఛార్జీలు ఏం వసూలు చేయకుండా వసూలు వదిలిపెట్టాలి అయితే వీళ్ళ కష్టంతో పట్టుకున్నారు రానుకుంటే మళ్ళీ అది వసూలు చేసుకుంటే మీ కష్టం అంతా దానిలో వెళ్ళిపోయారు మీకు ఏం లేకుండా పై అధికారికి లేదు సార్